అసలు ఊహించుకోవడం ఉండదు ఆర్సీబీ. పెట్టింది నూట అరవై నాలుగు పరుగుల టార్గెట్టే కావచ్చు, కానీ ముప్పై పరుగులకే ఢిల్లీ మూడు వికెట్లు పడిపోయినప్పుడు, టాప్ ఆర్డర్ అంతా కుప్పకూల్చినప్పుడు గెలుపు మీద ఆశలు వచ్చి ఉంటాయి ఆర్సీబీకి. కానీ వాటన్నింటినీ తునా తునకలు చేశాడు kl rahul. తను పుట్టి పెరిగిన బెంగళూరులో చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడుతూ ఎదిగిన చిన్నస్వామి స్టేడియంలో బాహుబలిలా విజృంభించాడు రాహుల్. ఆర్సీబీని వాళ్ల సొంత గడ్డపైనే ఓడించి రే నేను ఈ గడ్డపైనే పుట్టారా అన్నట్లు స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు రాహుల్. స్టబ్స్ను పెట్టుకుని బౌండరీల మోత మోగించాడు. యాభై మూడు బాల్స్లో ఏడు ఫోర్లు ఆరు సిక్సర్లతో తొంభై మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలవడమే కాదు, ఆరు వికెట్ల తేడాతో తన జట్టు ఢిల్లీ క్యాపిటల్స్కి అద్భుతమైన విజయాన్ని అందించి ఈ పిచ్పై కింగ్ నేనే అన్నట్లు బ్యాట్తో గిరిగీసి మరీ పిచ్ని చూపిస్తూ తన జూల్ని విదిల్చాడు kl rahul. ఎప్పుడు కామ్గా కనిపించే kl rahul అగ్రెసివ్ ఎక్స్ప్రెషన్స్ ఇవి. ఇదే విషయాన్ని పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో కూడా మాట్లాడాడు. బెంగళూరు తన ఇల్లని, ఈ గ్రౌండ్ తన సొంత గ్రౌండ్ అని, ఈ పిచ్ గురించి తనకు తెలిసినంత బాగా ఎవ్వరికీ తెలియదని చెప్పాడు kl rahul. నిజమే మరి, అసలు ఆశలే లేని మ్యాచ్ను ఒంటి చేత్తో ఢిల్లీ వైపు తిప్పి స్టబ్స్ తోడుగా రాహుల్ మోగించిన మరణ మృదంగం అంత వైలెంట్గా ఉంది మరి. తన అడ్డాలో మెంటల్ మాస్ ఇన్నింగ్స్ ఆడి ఆర్సీబీకి వాళ్ల సొంత గడ్డపైనే ఓటమి రుచి చూపించాడు kl rahul.